Hi, welcome to my channel Uhasri savalam. ఇప్పుడు నేను మనకు దొరికే న్యాచురల్గా షాంపూ, అప్పట్లో దీంతోనే షాంపూ చేసుకునేవాళ్ళు. ఇది నేను ఇప్పుడు నా తల దీంతో అంటుకొని మీకు ఎలా ఉంది ఏంటి అన్నది చూపిస్తాను. కాయ అయితే ఇలా ఉంటుంది, దాన్ని ఇలా రాయలతో కొట్టుకోవాలి. కొట్టుకున్న తర్వాత అక్కడున్న పప్పు కనిపిస్తుంది కదా, అదంతా తీసేయాలి. అది కళ్ళల్లో పడితే కళ్ళు బాగా మండుతాయి అన్నమాట. తలంతా తుక్కు తుక్కు కూడా ఉంటుంది అవి తీయకపోతే. ఇప్పుడైతే అందరూ కెమికల్ షాంపూస్కి అలవాటు పడిపోయారు, కానీ అప్పట్లో అందరూ వీటిని కుంకుడుకాయలనే తల అంటడానికి ఉపయోగించేవాళ్ళు. ఈ కాలం పిల్లలకి అసలు కుంకుడుకాయలు అంటే ఏంటో కూడా తెలియదు. కుంకుడుకాయలతో తల అంటడం వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి అన్నది మన ఈ వీడియోలో కొంచెం చెప్తాను నేను. కెమికల్ షాంపూస్తో తలస్నానం చేయడం వల్ల మనం తలస్నానం చేసినా కానీ తల మీద డాండ్రఫ్ లాంటివి పేరుకుపోయి తలపోటు లాంటివి వస్తూ ఉంటాయి, తల బరువుగా ఉండడం లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అదే ఈ కుంకుడుకాయలతో అంటుకున్నామనుకో మనము, తల బరువు ఉండదు, తలపోటు అనేది ఉండదు, తలంతా తేలిక అయిపోద్ది. అసలు కనీసం డాండ్రఫ్ అనేది ఒక వారం వరకు కూడా డాండ్రఫ్ తలకు పట్టదు. తల అంటే తల అయితే అంటేసాను, ఇప్పుడు మీకు చూపిస్తాను తల ఎంత స్మూత్గా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుందని నేను అన్ను. తల అంటితే రఫ్గానే కనిపిస్తుంది కానీ న్యాచురాలిటీగా ఉంటుంది. పగలడం, చివర్లు పగుళ్ళు రావడం లాంటివి ఏమి ఉండదు తల. కుంకుడుకాయతో తల స్నానం చేయడం వల్ల తల అనేది త్వరగా ఆరిపోద్ది. జుట్టు అయితే తల ఇలా చిక్కు తీసేసుకు తీసేసుకుంటున్నాను. ముందు చిక్కు తీసిన తర్వాత తల ఆరబెట్టుకొని మీకు హెయిర్ ఎలా ఉంది, ఎంత గ్లోగా ఉంది, ఎంత నీట్గా ఉంది అన్నది మీకు చూపిస్తాను. అదిగోండి చూడండి, ఆరిపోతుంది తల. కుంకుడుకాయలు మన షాప్స్లో కూడా అవైలబుల్గా ఉంటాయి.
చూడండి, హెయిర్ వాష్ తర్వాత ఎంత గ్లోగా ఉందో, ఫేస్ కూడా లుక్ వచ్చింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలా ప్రతిసారి కుంకుడుకాయలతో అంటడం వల్ల తల జుట్టు రాలడం అనేది ఉండదు, సమస్య ఉండదు, డాండ్రఫ్ సమస్య ఉండదు, జుట్టు కూడా ఎదిగిద్ది, పగుళ్ళు ఉండవు. ఎండలైతే బాగా ఉంటున్నాయి. వాటరు ఎక్కువగా తాగండి, ఆరోగ్యంగా హెల్తీగా ఉండండి. వేసవకాలం వచ్చేసింది కదండి, మా గార్డెన్కి అన్ని నీళ్ళు పోసినా కానీ మొక్కలు అనేవి డ్రై అయిపోతున్నాయి. చూడండి, మీకు కొన్ని మొక్కలు చూపిస్తాను మన గార్డెన్లో. వర్షాకాలం అయితే మొత్తం చుట్టూరు గ్రీన్గా ఉంటుంది, చాలా మొక్కలు ఉండేవి. ఇప్పుడు ఎండలకి ఎన్ని నీళ్ళు పోసినా సరే మొక్కలు అనేవి చాలా చనిపోయినాయి. చూడండి అలా ఉన్నాయి ఎంత నీళ్ళు పోసినా. నా గొంతు చూసి విని మీరు భయపడకండి. ఇంకా లాస్ట్ లాస్ట్ టైం చూపిస్తున్నాను చూడండి, హెయిర్ ఎంత గ్లోగా ఉందో.